అందరికీ నమస్తే. కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఇక్కడ మనకు కనబడతా ఉన్నాడు. తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలపై మరి ఈరోజు కేసీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు. తాజాగా జరిగినటువంటి పరిణామాలపై ఈరోజు కేసీఆర్ మాట్లాడుతూ అందరినీ కూడా ఫామ్ హౌస్లో ఈరోజు కొంత సమీక్ష జరిపిండు. ఈరోజు ఫామ్ హౌస్లో సమీక్ష జరిపిండు అనమాట. ఏం మాట్లాడుతున్నాడంటే 100కి 100% ఎవరు పార్టీ నుంచి ఉన్నా వెళ్ళిపోయినా, తాజాగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ పోయిండు. ఆ తర్వాత జగిత్యాల, ఇది జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ పోయిండు. తర్వాత పోచారం పోయిండు, పోచారం శ్రీనివాస్ రెడ్డి. వీళ్ళంతా పోయినా కూడా మనకి ఎటువంటిది నష్టం లేదు, పోయేటోళ్ళు ఇంకా పోనీయండి, ఇబ్బంది లేదు అని చెప్పి ఈరోజు జరిగినటువంటి సమీక్షా సమావేశంలో కేసీఆర్ మాట్లాడుతూ ఉన్నారు. ఇక వైఎస్ఆర్ ఉన్నప్పుడు కూడా చాలామంది పార్టీలు మారిర్రు, చాలామంది పార్టీ మారిర్రు. ఒక టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి అప్పుడు కూడా మారిర్రు చాలామంది. అటోళ్ళు ఇటైర్రు, ఇటోళ్ళు అటైర్రు, కానీ ఏ రోజు కూడా భయపడలేదు, బెసకలేదు వైఎస్ఆర్ అని చెప్పి మరి వైఎస్ఆర్ని గుర్తు చేస్తా ఉన్నాడు ఈరోజు కేసీఆర్. రేపటి నుంచి వెళ్ళి మొత్తం ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, తర్వాత నేను ఎమ్మెల్సీలను కూడా, అందరు నాయకులందరినీ కూడా రేపటి నుంచి వరుసగా ఒక్కొక్కరితో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా. ఎవ్వరు పార్టీ మన్నా ఏం లేదు, మళ్ళీ పార్టీ పుంజుకుంటుంది, 100కి 100% పార్టీ పుంజుకుంటుంది అని చెప్పి ఈరోజు జరిగినటువంటి సమీక్షలో మరి కేసీఆర్ చెప్తా ఉన్నాడు. మరి ఇంకా చెప్పిన మాట కేసీఆర్ బయలుదేరి రేపటి నుంచి వెళ్ళి ఎమ్మెల్యేలను లేకపోతే ఎమ్మెల్సీలను పార్టీ నాయకులందరినీ కూడా కలిసేటటువంటి ప్రయత్నం చేసినా ఆగుతుందా, లేకపోతే ఇదే మరి వలసల పరంపర కొనసాగుతుందా, లేదా ఆగుతుందా అనేటువంటి సందర్భం అయితే వేచి చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. మరి ఇక పైకే చెప్తున్నాడా, మేకపోతే గాంభీర్యం ప్రదర్శించినట్టు మరి కేవలం బయటికే చెప్తున్నాడా, లోపల ఉండే భయం లోపల ఉన్నదా అనేది మాత్రానికి చూడాలా. కానీ రోజు రోజుకి మాత్రానికి బీఆర్ఎస్ పార్టీ పడిపోతా ఉన్నది, ఆ పార్టీ యొక్క పరిస్థితులు పడిపోతా ఉన్నాయి. ఇక అక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అంశం అంతా కూడా రోజు రోజుకి తగ్గిపోయేటటువంటి పరిస్థితి అయితే మనకు కనబడతా ఉన్నది. ఈ సందర్భంలో మరి కేసీఆర్ పార్టీని నిలబెడతాడా, లేకపోతే మరి పార్టీ ఏమైపోద్ది, లేకపోతే వేరే దాంట్లో తింటారు. ఎందుకంటే ఒక్క సీటు కూడా రాలే, ఎంపీ సీట్ ఒక్కటి కూడా రాలేదు, ఎంపీ సీట్ ఒకటి రాలేదు. ఉన్న ఎమ్మెల్యేలు పోతా ఉన్నారు, ఓ పక్క కేసుల గురించి నోటీసులు వస్తూ ఉన్నాయి పలు అంశాల మీద. వీటన్నిటి దృష్ట్యా మరి పార్టీని కేంద్రీకరిస్తారా, లేకపోతే నాయకత్వాలు ఏమైనా మార్చేటటువంటి అవకాశం ఉన్నదా?
లేకపోతే మరి ఇక కేసీఆర్ ఇంతటితో చెప్తున్నాడు. ఇప్పుడైతే స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పినటువంటి అంశం ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే అందుతా ఉన్నది. మరి సమీక్ష అయితే నిర్వహిస్తా ఉన్నాడు. ఆయన ఫామ్ హౌస్ లో సమీక్ష నిర్వహించి పోయిన వాళ్ళందరి గురించి కూడా మాట్లాడుతూ పార్టీకి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, 100కి 100% నేనున్నా, రేపటి నుంచి మాత్రానికి మళ్ళీ పార్టీని మళ్ళీ ఎమ్మెల్యేలను మిగతా నాయకులందరినీ కూడా కలిసి ధైర్యం చెప్పి పార్టీలో ఉంచేటటువంటి బాధ్యత తీసుకుంటాం, పోయిన వాళ్ళంతా పోండి, 100కి 100% వైఎస్ఆర్ కూడా అప్పుడు అట్లే జరిగింది, ఇగో ఇవాళ మనం కూడా అదే పరిస్థితిలో ఉన్నాం, 100కి 100% పుంజుకుంటాం, మళ్ళా మన పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ప్రతి కార్యకర్తకు కూడా రేపటి నుంచి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా అని చెప్పి ఆ కేసీఆర్ ఫామ్ హౌస్లో మరి ఆ సమీక్ష నిర్వహించినటువంటి వార్త కూడా మనకిప్పుడే అందుతా ఉన్నది.